నమః నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను కర్మించినటువంటి అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే ప్రవాహవత్ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్ప ఏం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనంలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యా రాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ లగ్నంలో రాహు ఉంటూ సప్తమంలో కేతు ఉన్నాడు లగ్నం వైపు శని యొక్క సంచారం కూడా వస్తుంది కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో అంటే వివాహ నిర్ణయాల విషయాల్లోని మనీ మ్యాటర్స్ విషయంలో వ్యాపారంలో నిర్ణయాల విషయంలో ముఖ్యంగా పదకొండు పన్నెండు తేదీలు జాగ్రత్తగా ఉండండి పదమూడు పద్నాలుగు తేదీలు కూడా ఎవరికైనా మీరు ధనం ఇచ్చేటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి కాకపోతే లగ్నం మీద గురు శుక్రుల యొక్క దృష్టి ఉంది కాబట్టి లగ్నానికి సేఫ్ జోన్లో ఉన్నట్టుగా లెక్క అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కాస్త షార్ట్ జర్నీస్ పెరుగుతాయి వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త స్లోగా వెళ్తూ ఉండండి ఎక్కువ వే అతివేగం అనేటువంటిది పనికిరాదు సంతానం కోసం చేసే ప్రయత్నం కలిస్తుంది రాజకీయంగా కొన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు సంతానం విషయంలో కావచ్చు రాజకీయ సంబంధించిన విషయంలో కావచ్చు కొంతమంది స్నేహితుల యొక్క సహకారం కావచ్చు గురువుల యొక్క అనుగ్రహము మీరు చేసేటువంటి ఉపాసన ఫలించడం ఇటువంటి బలంగా ఉన్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే కాస్త చిన్న చిన్న ఇగో క్లాషెస్ అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసే మీ యొక్క జీవిత భాగస్వామి కొంతవరకు అనుకూలత ఏర్పడుతుంది కాకపోతే ఇక్కడ ల్యాబ్స్లో టెస్టింగ్ చేసేవారు లేకపోతే రీసెర్చ్ చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి పిహెచ్డీస్ చేసేటువంటి వారు ఉద్యోగంలో ఆకస్మికంగా మార్పులు చూపిస్తున్నాయి కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల అలాగే మీకు వ్యాపారాలలో చక్కటి లాభం వస్తుంది కాకపోతే వ్యాపారాల్లో కొన్ని కొన్ని ఆకస్మిక నిర్ణయాలు పనికిరావు అష్టమంలో కుజుడున్నందుకు ఇక విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నము విదేశీ ధన సంపాదన కోసం చేసే ప్రయత్నం అనుకూలిస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏంటి పంచమ స్థానంలో ఉపాసనా స్థానంలో ఎప్పుడైతే మీకు శుక్రుడు గురువు ఉన్నారో శుక్రుడు అమ్మవారికి ప్రతీక గురువు దక్షిణామూర్తి గురువు సంబంధించిన వాటికి ప్రతీక కాబట్టి శుక్ర గురువుల యొక్క అనుగ్రహం కలగడం కోసం దక్షిణామూర్తి మరియు అమ్మవారి ఆరాధన చేయండి కుజగ్రహం దగ్గర దీపారాధన ఆంజనేయ స్వామి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి ఆకస్మిక సంఘటనలు ఏవి జరగకుండా అవుతాయి చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా అయిపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుతో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజ చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామనే తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది సడన్ ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అనుకుందా మాత్రంగానే ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈరోజు ఎగ్జామ్ ఉంది ఈ నువ్వు స్కూల్ మారడానికి వీలు లేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్నా సరే తీసుకెళ్ళి స్కూల్లో తింటేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో ఏమిటి చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇంక ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలా చూడండి ఏమో నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్గమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహసనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎదగలేకపోతున్నాను బాధపడుతుంటాను ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలో మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయండి మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తిపెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది ఇంతనే కష్టపడుతున్నావు అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడడం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతానుగ్రహం ఉందంటే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం నామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నాం అప్పులు బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయ్ నమ అని నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారికి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమా నమ